Welcome to our channel. ఈరోజు మనము పిల్లల కోసమని చాలా హెల్తీగా Carrot అండ్ BeetrootBurfi చేయబోతున్నాను. దానికి కావాల్సిన మొదటిగా ఒక కప్పు కోకోనట్ తురుముకున్న పచ్చి కొబ్బరి, ఒక కప్పు బెల్లము, అలాగే నెయ్యి ఒక 5 to 6 table spoons, ilaichi powder ఒక టేబుల్ స్పూన్. అండ్ అలాగే మెయిన్గా మనము బీట్రూట్ Carrot యూజ్ చేస్తున్నాం కాబట్టి బీట్రూట్ జ్యూస్ ఒక కప్పు, Carrot జ్యూస్ ఒక కప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్స్ గోధుమ పిండి. చాలా హెల్తీగా పిల్లల కోసం మనం ఈ బర్ఫీ తయారు చేయబోతున్నాము. ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం చేసుకుందాము. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి. మొదటగా మనము స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకున్నాక ఇందులో మనం మొదటగా ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకున్నాక మనం మొదటిగా తురుము పెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, ఆ కొబ్బరిని కూడా వేసుకొని కొంచెం అట్లా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. జస్ట్ కొంచెం అట్లా. కొంచెం ఈ స్వీట్ దగ్గరుండి చేసుకోవాలండి. అలాగే మనం ఇప్పుడు కొబ్బరి వేసి కొంచెం ఫ్రై చేసుకున్నాక మనం బెల్లం కూడా వేసేసుకోవాలి. ఒక కప్పుకి ఒక కప్పు, ఎందుకంటే మనం బీట్రూట్ Carrot కూడా యూజ్ చేస్తున్నాం కాబట్టి స్వీట్ అనేది కొంచెం, అండ్ పిల్లల కోసం కాబట్టి మనము కొంచెం బెల్లం వేసుకుంటే బాగుంటుంది. ఇది చాలా హెల్దీ ఫుడ్. కోకోనట్ కూడా హెల్త్కి మంచిది. అలాగే బెల్లం యూజ్ చేస్తున్నాం, అందులో ఐరన్ ఉంటుంది. అలాగే బ్లడ్ కోసం బీట్రూట్, క్యారెట్ మంచిది. ఆ బీట్రూట్ క్యారెట్ కూడా మనకి స్మెల్ రాకుండా మనం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటాం. సో చాలా హెల్తీ రెసిపీ అండి. పిల్లల కోసం ఒకసారి చేసామంటే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. ఇది కొంచెం ఇది మాడకుండా దగ్గరుండి మనము ఈ బెల్లం కరిగే వరకు మనము కలుపుకుంటూ ఉండాలి. చాలా ఈజీగా చాలా తొందరగా అయిపోయే స్వీట్ అండి. ఇప్పుడు ముందుగా మనం పక్కన పెట్టుకున్నాం కదా గోధుమ పిండి, అది కూడా యాడ్ చేయాలి. గోధుమ పిండి వేసేసి మనం మంచిగా కలుపుకుంటూ ఉండాలి. బెల్లం వద్దనుకున్న వాళ్ళు షుగర్తో కూడా చేసుకోవచ్చండి. నేనైతే బెల్లం హెల్దీ కదా అని చెప్పేసి బెల్లంతో చేస్తున్నాను. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ కలుపుకుంటూ మన మిడిల్లో దీనిలో కూడా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ కొంచెం గట్టిగా గట్టిపడే వరకు మనము కలుపుకుంటూనే ఉండాలి.
కలుపుకుంటూ అడుగు అంటకుండా ఉండే వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. అట్లాగే ఇందులోనే మనము ఇలాచి పౌడర్ కూడా వేసుకున్నాం, ముందు పక్కన పెట్టుకున్నాం కాబట్టి అది కూడా వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. స్వీట్కి ఇలాచి చాలా ఫ్లేవర్ ఇస్తుంది. అలాగే మనం బీట్రూట్ క్యారెట్ యూజ్ చేస్తున్నాం కాబట్టి పిల్లలు కొంచెం అంతా కొంచెం స్మెల్ వస్తుంది. ఎట్లయినా ఏ స్వీట్ చేసినా వాళ్ళకి కొంచెం అనిపిస్తుంది కాబట్టి ఆ స్మెల్ అనేది రాకుండా బాగుంటుంది. అందుకోసమని నేను ఈ ఇలాచి పౌడర్ యాడ్ చేశాను. ఇప్పుడు మళ్ళీ 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ చేసుకోవాలి. చూసారండి, చక్కగా కింద అంటుకోకుండా ఇట్లా వస్తుంది. ఇదే అయిపోయింది అనమాట. దీన్ని మనము ఒక గిన్నెలోకి లేకపోతే ఎందులో కన్నా ఒక హాఫ్ ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మిగిలిన దాంట్లో ఏంటంటే మనము మళ్ళీ ఇది యూజ్ చేయాలి కదా. చూసారా, ఈ కొంచెంలో ఇప్పుడు మనము బీట్రూట్ జ్యూస్ యాడ్ చేసుకుందాం. రెడ్ కలర్ కోసం హెల్దీగా మనము బీట్రూట్ జ్యూస్ యాడ్ చేసుకుంటున్నాం. అలా మళ్ళీ కలుపుతూ కలుపుతూ ఉండాలి. నెయ్యి కూడా యూజ్ చేయాలి ఇందులో. షుగర్ అయితే మనకి మంచిగా వైట్ కనపడుతుందండి స్వీట్. గోధుమ పిండి బెల్లం యూజ్ చేసేసరికి అది కొంచెం బ్రౌనిష్గా ఉంది. ఇట్లా మనము చూసారా కలర్ ఇంకా రెడ్ కావాలంటే ఇంకొంచెం జ్యూస్ యాడ్. చూసారా, ఇది కూడా బాండీకి అంటకుండా మంచిగా రెడ్ కలర్లో వచ్చేసింది. ఇంక ఇప్పుడు మనము ఇది కూడా అయిపోయింది. దీన్ని కూడా వేరే కొంచెం చల్లారే వరకు వేరే గిన్నెలో తీసుకుందాం. ఇప్పుడు ఇంకొంచెం తీసుకొని అందులో మనము క్యారెట్ జ్యూస్ యాడ్ చేసుకుందాం. ఫుడ్ కలర్స్ కూడా యూజ్ చేయొచ్చండి, కాబట్టి మనం పిల్లలకి హెల్దీగా ఎందుకులే అని చెప్పేసి నెయ్యి మన ట్రేకి మనం ఎందులో అయితే వాడుకోవాలో దానికి కొంచెం నెయ్యి అప్లై చేస్తున్నాను.
ఈ బెల్లం కోకోనట్ బర్ఫీ ఫస్ట్ మనము బేస్గా వేసుకుందామండి. దీనిపైన మనము ఆఫ్ చేయండి. ఏం లేదండి, విడివిడిగా కూడా మనం పిల్లలకి పెట్టొచ్చు, కాబట్టి కొంచెం కలర్ఫుల్గా పిల్లలకి బాగుంటుందని. యాక్చువల్గా మనము షుగర్ యూజ్ చేస్తే కనుక అది చాలా కలర్ కొంచెం వైట్గా అట్లా ఉండేదండి. నేనేమో హెల్దీ కోసం అని చెప్పేసి షుగర్ ఎందుకులే అని ఇట్లా ఒక 5 నిమిషాలు మనము వదిలేద్దామండి. వదిలేసిన తర్వాత మంచిగా లేయర్ వస్తుంది, చూపిస్తాను ఎట్లాను. ఇది ఇక్కడ క్యారెట్ ఈ కలర్ ఎందుకు వచ్చిందంటే మనం బెల్లం యూజ్ చేసాం కదండి, అందుకోసమని. లేకపోతే క్యారెట్ కలర్ వచ్చేది, మనం బెల్లం యూజ్ చేసేసరికి అది కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చింది. దానిపైన మనము బీట్రూట్ మనం కొంచెం చల్లారాక చక్కగా పీసెస్ కట్ చేసుకోవచ్చండి, మనకి ఎలా అవసరమో అలా. దీనిపైన అలాగే మనము ముందుగా తురుము పెట్టుకున్న కొబ్బరి, ఎందుకంటే కొబ్బరి బర్ఫీ కదా, కొంచెం అది చల్లారే వరకు మనం బయట పెట్టుకోవచ్చు, లేదంటే ఒక 5 నిమిషాలు అట్లా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసినా కానీ కట్ చేశాక నేను మీకు చూపిస్తాను పీసెస్ ఎలా వచ్చినాయి అని నీట్గా. మన కొబ్బరి క్యారెట్ బీట్రూట్ బర్ఫీ రెడీ అయిపోయిందండి. కొంచెం కలర్ఫుల్గా కావాలంటే మీరు అందరూ షుగర్ యూజ్ చేసుకోండి, నేనైతే బెల్లం యూజ్ చేశాను. మన హెల్దీ కొబ్బరి బర్ఫీ క్యారెట్ బీట్రూట్ ఇది రెడీ అయిపోయిందండి. ఇది వచ్చేసరికేమో బీట్రూట్, కిందంతా కూడా మనకి కోకోనట్ కలర్ డిఫరెంట్గా ఉంటుంది, పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు 2 కలర్స్. అలాగే ఇది వచ్చేసరికి మన క్యారెట్ అండి, చాక్లెట్ కలర్ వచ్చేసింది బెల్లం వేసాం కాబట్టి. ఒక 5 నిమిషాల తర్వాత మన బర్ఫీ ఇలా వచ్చింది. మీకు నచ్చిన షేప్లో మీరు మంచిగా కట్ చేసుకొని పిల్లలకి ఇస్తే మంచిగా ఎంజాయ్ చేస్తారు. అలాగే మీరు మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.